U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
దేశభక్తులైనటువంటి భారతీయులకు, భారతీయ సంస్కృతి ప్రియులకు చేసే విజ్ఞప్తి. మన ప్రాచీన భారతదేశ చరిత్రకు ఎన్నో ఆధారాలు ఉన్నాయి కాబట్టి దాన్ని పాఠ్యవాచకాల్లో పెట్టండి అని ప్రభుత్వాన్ని కోరాలి. దానికోసం ఈ సాక్ష్యాలు ఇస్తున్నాం. ఇప్పుడు ఇంతకు ముందు మన దేశంలో ఉండేటువంటి ఆధారాలు చెప్పాం. మన దేశంలో ప్రాచీన తరాలు శ్రీరాముని వంశం, శ్రీకృష్ణుని వంశం, పాండవుల వంశం, ఈ వంశాలు పాలించాయని చెప్పాం. కనుక భారతదేశ చరిత్రలో అంధయుగం లేదు, అంధయుగం కేవలం పాశ్చాత్యులు చేసిన కల్పన మాత్రమే అని స్పష్టం చేయడం జరిగింది. ఆ తరాలు ఇచ్చాం. మనదే కాకుండా మన పక్క దేశం ఏంటంటే నేపాల్లో కూడా రాజవంశాలు ఉన్నాయి అనే అంశం గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు మన పక్క మరో దేశమైన కాశ్మీర్ రాజవంశం గురించి చెప్తున్నాం. కాశ్మీర్ రాజవంశం విషయంలో గొప్ప విషయం ఉంది. ఏంటంటే వాళ్ళు రాజచరిత్రలు ప్రత్యేకించి రాసుకున్నారు. అది గ్రంథాలుగా పెద్ద పెద్ద పుస్తకాలుగా రాశారు. వాటిని రాజతరంగిణి అంటారు. రాజతరంగిణి అంటే రాజుల యొక్క చరిత్ర. ఈ చరిత్ర ఎప్పటి నుంచి ఉంది? కలిసికం ప్రారంభం నుంచి ఉన్నది. అది అక్కడ గొప్ప అంశం. ఏమండి, అక్కడ ఉన్నది మన సంస్కృతే. ఆ మధ్య కాశ్మీర్ దేశం ఎప్పుడు మన దేశం మన దేశానికి సంబంధించింది కాదు, అది మన సంస్కృతి కాదు, అది వేరే సంస్కృతి అని కొందరు చరిత్ర వాళ్ళు మాట్లాడారు. అప్పుడు నాకు బాధ కలిగి కాశ్మీర్ దేశంలో మన సంస్కృతే ఉంది అనడం కోసం వ్యాసం రాశాను. ఎందుకంటే మన దేశంలో అలంకార శాస్త్రం చాలా గౌరవాన్ని పొంది గొప్ప పుస్తకాలు బయలుదేరింది కాశ్మీరంలో. అలంకార శాస్త్రంలో చాలా గొప్ప గొప్ప వాళ్ళు బయలుదేరారు. కయ్యటుడు, జయ్యటుడు. వ్యాకరణ శాస్త్రంలో గొప్ప వాళ్ళు బయలుదేరారు. అన్ని శాస్త్రాల్లోనూ గొప్ప వాళ్ళు ఉండేవాళ్ళు. అక్కడ భారతీయ సంస్కృతికి సంబంధించిన శాస్త్రాలు ఉన్నాయి. తర్కం, వ్యాకరణం, వేదాంతం, మీమాంస, ఏమండి ఇలాంటి శాస్త్రాల్లో. అలాగే అక్కడ ప్రత్యేకించి శైవ దర్శనాలు, కాశ్మీర శైవ దర్శనం అంటూ ఇంకో ప్రత్యేక దర్శనం ఉంది అక్కడ. ప్రత్యభిజ్ఞా దర్శనము అంటారు. ఆ ప్రత్యభిజ్ఞా దర్శనం యొక్క ప్రభావం కాళిదాసు మహాకవి రాసినటువంటి అభిజ్ఞాన శాకుంతలంపై ఉంది అంటూ నేను వ్యాసం కూడా రాశాను. చెప్పవచ్చేది ఏమంటే భారతదేశ సంస్కృతి భారతదేశంలో ఎంత ఉందో అంత లేదా అంతకంటే ఎక్కువ కూడా కాశ్మీర్లో ఉంది అని చెప్పచ్చు. ఉండేది. ఎందుకని చెప్పచ్చు? చెప్పడానికి ఒక ప్రధాన కారణం ఉంది. అక్కడ సరస్వతీ పీఠం ఉండేది. ఆ సరస్వతీ పీఠాన్ని దాన్ని సర్వజ్ఞ పీఠం అంటారు. అన్ని శాస్త్రాలు ఎవరికైతే బాగొచ్చో వాళ్ళు మాత్రం దాన్ని అధిష్ఠించగలరు, ఇతరులు అధిష్ఠించలేరు. భారతదేశం అంతా కూడా కాలినడకతో సంచరించి తన కాలంలో ఉండేటువంటి డెబ్బై డెబ్బై నాలుగు సంప్రదాయాల వాళ్ళతో చర్చించి మొత్తం ఉన్నది ఒకే పరబ్రహ్మ అని చెప్పని ఉపనిషత్తుల ఆధారంగా నిరూపించిన మహాపురుషుడు శంకరాచార్యుల వారు.
ఆ శంకర భగవత్పాదాచార్యుల వారు భారతదేశం అంతా సంచరించి కాశ్మీరం కూడా వెళ్ళి, ఆ కాశ్మీరంలో సర్వజ్ఞపీఠం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి పండితులను జయించి వాళ్ళ ప్రశ్నలకు జవాబులు చెప్పి ఆ తర్వాత సర్వజ్ఞపీఠాన్ని అధిష్ఠించారండి ఆయన. అంటే అర్థమేంటి? భారతదేశంలో ఇంకెక్కడా ఆయన ఆ విధంగా అనేక మంది అనేక శాస్త్రాల పండితులతో జయించి పీఠాన్ని అధిష్ఠించే పరిస్థితి లేదు ఇక్కడ. కానీ అక్కడ ఉన్నది సర్వజ్ఞ పీఠం, ఆ పండితులను జయించి ఆ పైన సర్వజ్ఞ పీఠాన్ని అధిష్ఠించారు. అంటే దీని అర్థం ఏంటి? భారతదేశంలో ఎంత గొప్ప పండితులు ఉన్నారో అంతకంటే గొప్ప పండితులు కూడా అక్కడ ఒకప్పుడు ఉండేవారు అని. అటువంటి కనుక అక్కడ ఈ సంస్కృతి లేదు అని చెప్పడం ప్రాచీన సంస్కృతి యొక్క వివేకం లేకపోవడం మాత్రమే. అక్కడ భారతదేశ సంస్కృతి చాలా అధికంగా ఉండేది. అక్కడ చూడండి ఎంత అద్భుతమైన విషయం రాస్తారు. చక్రభృద్విజయేశాది కేశవేశాన భూషితే తిలాంశోపి నయత్రాస్తి పృథ్వ్యా తీర్థైర్బహిష్కృత. అక్కడ చక్రధారి ఆలయం ఉంది. చక్రధారి ఎవరు? విష్ణుమూర్తి. విజయేశాండ ఆలయం ఉంది. విజయశాండవుడు శివుడు. ఇలాగ హరిహరుల చేత అలంకరింపబడిన కాశ్మీర దేశంలో తీర్థం లేని భూమి నువ్వు గింజంత కూడా లేదు. ఇది చెప్పాడు ఆయన. అంటే అక్కడ ప్రతి చోట తీర్థమే, ప్రతి చోట తీర్థమే. మన దేశంలో తీర్థాలు ఉన్నాయి. ఈ తీర్థాలు కొన్ని చోట్ల ఉన్నాయి. ఇది గంగా, కావేరి, తుంగభద్ర, గోదావరి, కృష్ణ, ఇలా నదులున్న చోట తీర్థాలు ఉన్నాయని చెప్పి మనం తీర్థ స్నానానికి వెడుతుంటాం. అక్కడ క్షేత్రాలంటే దర్శనం చేస్తుంటాం. కానీ కాశ్మీర్లో అలా ఎక్కడో ఓ చోట కాదు, ఓ నది కాదు, అక్కడ తీర్థం లేని ప్రదేశము నువ్వు గింజంత కూడా లేదు, అంత తీర్థమయం. అది కాశ్మీరం అంటే. మన సంస్కృతి లేదు అంటే ఏమిటి అర్థం? కళ్ళు మూసుకుని ఈ ప్రపంచం అంతా చీకటి అనడం వంటిది, అవివేకం తప్ప సత్యం కాదది. ఏమండి, ఇప్పుడింతకీ అక్కడ ఈ కాశ్మీర్ రాజు చరిత్ర గోనందుడితో ప్రారంభమవుతుంది. గోనంద పదం ఏ భాషా పదం? సంస్కృత పదం అండి. కాశ్మీర పదం, కాశ్మీరాన్ని ఎవరు నిర్మాణం చేశారట? కశ్యపుడు అనేటువంటి ఋషి నిర్మాణం చేశారట. అందుకని కాశ్మీ కాశ్మీరం కశ్యపుడితో ప్రారంభమైంది. కశ్యప క్షేత్రం అది. ఏమండి, కశ్యపుడు ఋషి, కాశ్మీర మండలాన్ని నిర్మాణం చేసిన వాడు కశ్యపుడు అనేటువంటి ఋషి. ఏమండి, ఇంతకీ ఈ గోనందుడు శ్రీకృష్ణుని కాలం వాడు. ఏమండి, ఈయన కృష్ణుడిపై దాడికి వెళ్ళాడండి. కాశ్మీర దేశం నుంచి శ్రీకృష్ణుడు నివసించేటువంటి ద్వారకా నగరానికి దాడికి వచ్చాడు. కృష్ణుడి చేతిలో అతను మరణించాడు. కనుక కాశ్మీర్ రాజ చరిత్ర ప్రకారం కృష్ణుడు నిజం, గోనందుడు నిజం, మరి కాశ్మీర దేశంలో భారతీయ సంస్కృతి ఉండడము నిజం. ఏమండి, అయితే ఈ కాశ్మీర్ రాజ చరిత్ర ఇప్పుడు చెప్పిన గోనందుడితో ప్రారంభించి అగ్ పాతిషాహి అక్బర్ జలాలుద్దీన్ అనే మహమ్మదీ రాజు చరిత్రతో పూర్తవుతుంది.
కాశ్మీర్ రాజతరంగిణి. కాశ్మీర రాజుకు ఓ మహామాత్యుడు ఉండేవాడు ఒక ఆయన, చణపకుడు. చణపకుని కుమారుడు కహలనుడు. ఆ కహలనుడు అనే ఆయన రాజీవ రాజతరంగిణి అనే గ్రంథం రాశాడు. అంటే ఇది మొదటి రాజతరంగిణి. కహలనుడు అంటారు ఆయన. కొందరు కలహనుడు అని కూడా పిలుస్తుంటారు. అక్షరాలు వ్యత్యయం పొందాయన్నమాట, వర్ణ వ్యత్యయం అంటారు భాషాశాస్త్రం ప్రకారం. దాన్ని ఆ గ్రంథం చూశానండి, భాష ఎంత బాగుందో, మంచి కావ్యంలా ఉన్నది, చాలా రమణీయంగా ఉంది. ఇక్కడ చూడు శ్లోకాలు ఎంత బాగున్నాయి చూడండి. భుజవత భుజవనతరుఛాయాం యశాం నిషేవ్య మహౌజసాం జలధిరశనా మేదిన్యాసీ తకుతో భయ. అసలు ఎందుకంటే ఈ రాజుల చరిత్ర ప్రశ్న వేసుకున్నాడే. అదేంటండి, వాళ్ళ యొక్క భుజాలనేటువంటి వనతరువుల యొక్క నీడలో ఈ మహాశక్తివంతులు, ఎంత శక్తివంతులు, వాళ్ళ భుజాలనేటువంటి వనతరువుల నీడలో జలధి కాంచిగా కలిగిన, జలధి సముద్రం మల్నూలుగా కలిగినటువంటి మేదిని భయం లేకుండా ఉందండి. ప్రజలెవ్వరికీ ఏ భయం లేకుండా పరిపాలన చేశారండి వాళ్ళు. ఎవ్వరికీ అన్నవస్త్రాలు లోటు లేకుండా భయం లేకుండా పరిపాలన చేసిన ఆ మహారాజుల పేర్లు చెప్పుకోకపోతే ఎలాగండి అని చెప్పాడు ఆయన. నిజమే కదా, మనకు భయం లేకుండా అన్నవస్త్రాలు లోటు లేకుండా ప్రజలందరినీ పరిపాలన చేయడం సామాన్యమైన పనండి. అటువంటి ఘనకార్యం చేసిన వాళ్ళ పేర్లు చెప్పుకోవద్దు ఏమండి. అంతేకాదు, అక్కడ రత్నాల నిధులుండేవి, గొప్ప విద్యాలయాలు, కుంకుమ పువ్వు బాగా దొరికేది, చల్లటి నీరు, ద్రాక్ష అతి సులభంగా లభించేవి. ఇక్కడ ఉండేటువంటి భోగం భాగ్యం స్వర్గంలో కూడా లేదు అంటాడే కవి. ఎంత ధైర్యంగా చెప్పాడో. అక్కడ సూర్యుడు వేసవిలో కూడా తీవ్ర తాపాన్ని కలిగించడు. అక్కడ శారదాదేవి ఉన్నది, కవుల వాణి నదులు కూడా చాలా తేనె వల్లే తీయగా ఉంటాయి అని చెప్తాడు. ఎంత ధైర్యంగా చెప్పాడో చూడండి ఏమండి. అటువంటి రాజతరంగిణి వలన మనకు కాశ్మీర్ దేశంలో కూడా హిందూ మతం ఉంది, కృష్ణుని చరిత్ర నుంచి లభిస్తోంది. అక్కడ విద్యలు, అక్కడ కవిత్వం, రాజ చరిత్రలు, శాస్త్రాలు చాలా బాగా వెలసిల్లాయి. నాలుగు రాజతరంగులు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇప్పుడు కహందే కాకుండా ఆ తర్వాత ఇంకా మూడు రాజతరంగులు ఉన్నాయి ఏమండి. అయితే మధ్యలో కొంత చరిత్ర రాసే కవులు దొరకలేదు, దాంతో కొంత లభించలేదు. మొత్తానికి కాశ్మీర్ రాజ చరిత్ర కూడా ప్రాచీన భారతదేశ చరిత్రకు మాత్రమే కాదు, ప్రాచీన హిందూ దేశ చరిత్ర, హిందూ సంస్కృతికి కూడా ఆధారమైనటువంటిది అని చెప్పని మనం దీని వలన తెలుసుకుంటున్నాం. స్వస్తి.